హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు మన సబ్స్క్రైబర్ చాలా రోజుల నుంచి అడుగుతున్నటువంటి రాగి బూరెల్ని చేసి చూపిస్తానండి. తను ఇన్స్టాగ్రామ్లో రాగి బూరెలు నేను ఎప్పుడు చేసినా గట్టిగా వస్తున్నాయి, పొంగుతూ రావడం లేదు, బాగా మెత్తగా ఉండి రుచిగా చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలో చెప్పక్క అని కొన్ని మంత్స్ నుంచి అడుగుతుందండి. అందుకని తన కోసంగా ఈరోజు మెత్తటి ragi boorelu పొంగుతూ బాగా రావాలంటే ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వీడియోలో కొన్ని టిప్స్ కూడా చెప్పానండి. ఆ టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా కావాలంటే చేసుకోండి. సేమ్ ఇదే విధంగా బాగా మెత్తగా వస్తాయి. మరి ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ ragi boorelu చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు రాగి పిండి తీసుకోండి. అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇలా ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి రెండు కలిపి వేసుకోవడం వల్ల బూరెలు మెత్తగా బాగా వస్తాయి. దీంట్లోనే ఒక్క చిటికెడు సాల్ట్ వేయండి. అలాగే ఒక పావు కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోండి. ఎండు కొబ్బరి లేకపోతే మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకుంటున్నాను. ఇవి వేయించినవి కాదండి, పచ్చివే వేస్తున్నాను. ఎలాగో ఆయిల్లో వేగుతాయి కాబట్టి. ఒకవేళ మీకు నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఇలా కలుపుకునేటప్పుడే దీంట్లో ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోండి. యాలకులలో నేను చక్కెర వేసి గ్రైండ్ చేసుకున్నాను, అందుకని యాలకుల పొడి మీకు వైట్గా కనిపిస్తుందండి. ఇలా అన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకొని బౌల్ని పక్కన పెట్టుకోండి. బెల్లాన్ని కరిగించుకుందాము. ఈ బెల్లం కరిగించుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. మీరు ఏ కప్పుతోటి రాగి పిండి తీసుకుంటారో అదే కప్పుని కొలతగా పెట్టుకొని ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని దీంట్లోనే పావు కప్పు నీళ్లు పోసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి జస్ట్ బెల్లాన్ని కరగనివ్వండి. మనకి కరిగితే సరిపోతుందండి, తర్వాత వడగట్టేస్తాం కాబట్టి పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం ఒక కప్పు సరిపోతుందండి. ఒకవేళ మీరు స్వీట్ కొద్దిగా తక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించుకోండి, కాస్త ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, బెల్లం పూర్తిగా కరిగింది కదా. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళని ఈ పిండిలోకి ఈ విధంగా వడగట్టేసుకోండి. బెల్లంలో ఏమన్నా నలకలు అలాంటివి ఉన్నా పోతాయి ఈ విధంగా వడగట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఇలా పూర్తిగా వడగట్టేసుకున్న తర్వాత ఈ బెల్లం నీళ్ళు అనేవి కొద్దిగా వేడిగా ఉంటాయి కాబట్టి స్పూన్ పెట్టి ఫస్ట్ బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్పూన్ని తీసేసి చేతితోటి బాగా ఇలా ప్రెస్ చేస్తూ కలపండి. పిండి అనేది బాగా కలిసిపోవాలి. ఫస్ట్ కాస్త గట్టిగా ఉంది కదా, ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కొద్దిగా మెత్తటి ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకోండి. నీళ్లు ఒకటేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోండి. మీరు వేడి నీళ్ళైనా తీసుకోవచ్చు, లేదా చల్ల నీళ్ళైనా పోసుకోవచ్చు, ఏ నీళ్ళైనా పర్వాలేదు. అలాగే పిండిని మటుకు మరీ ఎక్కువ గట్టిగా కలుపుకోమాకండి. గట్టిగా కలిపితే మీరు ఆయిల్లో వేసినప్పుడు బూరెలు సరిగా పొంగవండి. కాస్త లూజ్గానే ఉండాలి పిండి అనేది. అలా వచ్చేంత వరకు కలుపుకోండి.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మీకు చేతికి అంటుకుంటుంది కలిపేటప్పుడు కూడా, మరీ గట్టిగా కలపొద్దు. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి చేయి కడిగేసుకొని చేతికి అంటుకోకుండా ఉండడం కోసం కొద్దిగా నెయ్యిని చేతికి రాసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఏదైనా కవర్ పైన వేసి ఈ విధంగా బూరెల్లాగా ఒత్తుకోండి. ఇలా ఒత్తితేనే మీకు అర్థమవుతుంది కదా సాఫ్ట్గా ఉంది పిండి అని. ఈ విధంగా ఉండాలండి పిండి. ఏమాత్రం మీకు కొద్దిగా గట్టిగా అయినా కానీ బూరెలు పొంగవు, అదొకటి గుర్తుపెట్టుకోండి. కొద్దిగా మందంగానే చేసుకోండి, మరీ పల్చగా చేసుకున్నా పొంగకుండా చెక్కల్లాగా ఉంటాయి. ఇలా మీకు ఏ సైజు బూరెలు కావాలనుకుంటున్నారో ఆ సైజులో చేసుకొని వీటిల్ని వేడి వేడి నూనెలో వేసుకొని గరిటతోటి ఇలా బూరె పైకి ఆయిల్ని అంటూ ఉన్నారనుకోండి, మీకు బాగా పొంగుతూ వస్తాయండి. ఆయిల్ మటుకు బాగా వేడిగా ఉండాలి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. చూడండి, బాగా పొంగింది కదా బూరె. ఇలా ఒకటి పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకొని సేమ్ ఇదే విధంగా వేయించుకోవచ్చు. మీకు ఒకవేళ ఇలా రెండు రెండు బూరెలు వేసుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే ఒక బూరె వేసి తీసేసిన తర్వాత మరొక బూరెని వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా బూరెలన్నింటినీ వేసుకోండి. మీకు చూపించడం కోసం నేను ఒక 3 బూరెల దాకా వేసి చూపిస్తున్నాను. మీరు ఓన్లీ రాగి పిండితో చేసుకున్నారనుకోండి కొద్దిగా గట్టిగా ఉంటాయండి. ఆరిన తర్వాత మీకు మెత్తగా ఉండాలి అనుకుంటే ఈ విధంగా రాగి పిండి గోధుమ పిండి రెండు కలిపి చేసుకుంటే మీకు ఆరిన తర్వాత కూడా బూరె అలానే ఉంటుంది, అలాగే మెత్తగా కూడా ఉంటాయి. అలాగే రెండు వైపులా ఇలా కలర్ వస్తే సరిపోతుందండి, మరీ మాడేంత వరకు ఉంచమాకండి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. ఈ బూరెలు నాలాగా మీకు కూడా పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని టిప్స్ చెప్తానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి బూరెలు మెత్తగా ఉండాలి అంటే రాగి పిండికి ఖచ్చితంగా గోధుమ పిండిని వేసుకొని కలుపుకోండి. రెండో టిప్ వచ్చేసి మీరు పిండిని కలిపినప్పుడు పిండి అనేది గట్టిగా కలుపుకోవద్దు. పిండి గట్టిగా ఉంది అంటే బూరెలు ఆయిల్లో వేసినప్పుడు పొంగకుండా చెక్కల్లాగా అట్లనే ఉండిపోతాయి. అందుకని పిండిని కాస్త లూజ్గానే కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత మీరు బూరెని ఆయిల్లో వేసినప్పుడు సరిగా పొంగలేదనుకోండి, ఆ పిండి గట్టిగా ఉందని అర్థం. అలాంటప్పుడు పిండిలో ఇంకొద్దిగా నీళ్లు పోసి బాగా కలిపి ఇలా బూరెల్లాగా చేసుకోండి, బాగా పొంగుతూ వస్తాయి. మూడవ టిప్ వచ్చేసి ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడే బాగా పొంగుతూ వస్తాయి బూరెలు. ఈ 3 టిప్స్ని ఫాలో అవుతూ చేయండి, నాకు వచ్చినట్లు మీకు కూడా చక్కగా వస్తాయి బూరెలు. ఇలా చేసుకుని బూరెల్ని బాగా ఆరనిచ్చేసి ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఒక 10 డేస్ వరకు ఉంటాయి. చాలా మెత్తగా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.